గూడూరు జేఏసీ చేపడుతున్న ఉద్యమంకు రోజురోజుకు విస్తృతం అవుతోంది. అధికారంలోకి రావడం కోసం తెలుగుదేశం పార్టీ గూడూరు ప్రజలు సెంటిమెంట్ను ఆసరాగా చేసుకుని ఎన్నికల్లో గూడూరుని తిరిగి నెల్లూరులో కొనసాగిస్తామని ఇచ్చిన హామీతో అధికారంలోకి వచ్చి నేడు గూడూరును నిర్లక్ష్యం చేస్తోందన్నారు. అసోసియేషన్ ఉపాధ్యక్షులు పర్చూరు బాలకృష్ణ గౌడ్ మాట్లాడుతూ గూడూరుకు న్యాయం చేయడం కోసం జేఏసీ చేపడుతున్న ఉద్యమంలో ప్రింట్ మీడియా జర్నలిస్టులు భాగస్వాములై ఉద్యమిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో JAC secretary Chiruvella Sunil Kumar, Gudur print media welfare association అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు షేక్ జమాలుల్లా, ఉడతా శరత్ యాదవ్లతో పాటు ఉపాధ్యక్షులు పర్చూరు బాలకృష్ణ గౌడ్, గౌరవ సలహాదారు మల్లవరపు మనోహర్ రెడ్డి, కార్యనిర్వాహక కార్యదర్శి గుమ్మడి నాని, సహాయ కార్యదర్శి తిరుమల శెట్టి భవానీ ప్రసాద్, ఆత్మకూరు సురేష్, సయ్యద్ సలీం, చెన్నూరు మస్తాన్, మణి తదితరులు పాల్గొన్నారు.
ఆ వయసులో అతనికి హైట్ మంచి బాగా ఇదయింది. ఏడ పడితే ఆడ దూరడానికి. అప్పుడు రికార్డింగ్ లేదు, వీడియో వాళ్ళే.
గూడూరు ప్రజల ఆకాంక్ష అయినటువంటి గూడూరును నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలి, లేని పక్షంలో గూడూరు జిల్లా కేంద్రంగా గూడూరు జిల్లాను ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్యమానికి ఈరోజు జేఏసీ శ్రీకారం చుట్టినటువంటి నేపథ్యంలో గూడూరు వాసులుగా మా వంతు బాధ్యతగా గూడూరు ప్రింట్ మీడియా వెల్ఫేర్ అసోసియేషన్ జేఏసీకి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, ఇకపై జేఏసీ ఉద్యమ కార్యక్రమాల్లో ప్రింట్ మీడియా వెల్ఫేర్ అసోసియేషన్ ప్రతినిధులు కూడా కీలకంగా చురుగ్గా పాల్గొంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గూడూరు ప్రజల ఆకాంక్షని ప్రధాన రాజకీయ పార్టీలైనటువంటి అధికార పక్షం, ప్రతిపక్షం రెండూ కూడా గుర్తించాలి. గూడూరులో పురుడు పోసుకుంటున్నటువంటి ఉద్యమం అధిష్టానాలు, పార్టీ అధిష్టానాలు చూసి ఇకనైనా వారి యొక్క తీరులో మార్పు తెచ్చుకుని గూడూరు నెల్లూరు జిల్లాలో కొనసాగించడం, లేని పక్షంలో గూడూరు జిల్లా కేంద్రంగా గూడూరుని ఏర్పాటు చేయాలని చెప్పి గూడూరు ప్రింట్ మీడియా వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ప్రధాన రాజకీయ పార్టీలకి ఒకే ఒక డిమాండ్ని మేము వినిపించదలుచుకున్నాం. గతంలో అనాలోచితంగా ఈ గూడూరుని తిరుపతి జిల్లాలో కలిపి గూడూరు ప్రజలకు అన్యాయం చేసినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ, అదేవిధంగా గూడూరు ప్రజల సెంటిమెంట్ని ఆసరాగా చేసుకొని గూడూరు ప్రజల సెంటిమెంట్తో అధికారంలోకి వచ్చి అధికారంలోకి రాబోయే ముందు ఎన్నికల సమయంలో గూడూరుని నెల్లూరు జిల్లాలో కొనసాగిస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు కానీ వారి యొక్క అధిష్టానాల దృష్టికి ఈ గూడూరు ప్రజల గుండె చప్పుడిని బలంగా వినిపించేటట్టుగా వాళ్ళు కూడా ఒక ముఖ్యమైన ప్రణాళికతో ముందుకెళ్లాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఆయా రాజకీయ పార్టీల అధ్యక్షులకు ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులు లేఖ రాసి ఒక సర్టైన్ టైంని అధిష్టానాలకి కేటాయించి అధిష్టానాలు స్పందించి గూడూరు జిల్లాకి లేదంటే గూడూరును నెల్లూరు జిల్లాలో కొనసాగించేటువంటి విషయానికి అనుకూలం కాకపోతే వారు స్వచ్ఛందంగా వారి యొక్క రాజకీయ పార్టీల సభ్యత్వానికి రాజీనామా చేసి ఈ గూడూరు జేఏసీ చేపడుతున్నటువంటి గూడూరు జిల్లా సాధనలో ఉద్యమంలో భాగస్వాములై వారి యొక్క చిత్తశుద్ధిని గూడూరు ప్రజలకి నిరూపించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా వారికి తెలియజేస్తున్నాం.
చాలా సంతోషం. గూడూరు జిల్లా సాధన కోసం అందరూ ప్రతి ఒక్కరూ చేస్తున్న కృషికి మన ప్రింట్ మీడియా వారు మొట్టమొదటిగా అడిగేసి కార్డుల ఉద్యమం, పోస్ట్ కార్డుల ఉద్యమాన్ని ప్రారంభించి పూర్తి చేసి మాకు అందజేసినందుకు వారికి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా ఆకాంక్ష, నా ఆశ ఏంటంటే ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టింది పాత్రికేయులుగా గూడూరు డివిజన్ తరఫున మనము కాబట్టి ప్రతి కార్యక్రమాన్ని మనం మొదలు మనమే పెట్టాలా, మనమే పూర్తి చేయాలా. కాబట్టి ఈ పోరాటానికి చేసే ప్రతి కార్యక్రమంలోనూ నాతో పాటు, జమాల్తో పాటు, అందరితో పాటు అడిగేసి ప్రతి ఒక్క కార్యక్రమంలో మీరు పాల్పంచుకొని ఇదే విధంగా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.